నవంబర్ నెల ప్రారంభంలో బంగారు ప్రియులకు కాస్త ఊరటనిచ్చింది పసిడి. సోమవారం నవంబర్ 3వ తేదీన గోల్డ్ ధర 24 క్యారెట్ల 10 గ్రాములపై 1700 రూపాయలు పెరిగి 1,23,170 రూపాయలు పలుకుతోంది. 22 క్యారెట్ల 10 గ్రాములపై 1500 రూపాయలు పెరిగి 1,12,900గా కొనసాగుతోంది. వెండిపై మాత్రం 2,000 రూపాయలు తగ్గి కిలో 1,54,000 రూపాయలు పలుకుతోంది. దేశంలోని వివిధ నగరాల్లో సోమవారం బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. దేశ రాజధాని ఢిల్లీలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,332 రూపాయలుంటే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,900 రూపాయలు పలుకుతోంది. ముంబైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,170 రూపాయలు కాగా 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,11,290 రూపాయలు పలుకుతోంది. చెన్నైలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,23,382 రూపాయలు. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,11,350 రూపాయలుగా కొనసాగుతోంది. కోల్కతాలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,317 రూపాయలు. 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,11,290 రూపాయలుగా పలుకుతోంది. తెలుగు రాష్ట్రాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,317 రూపాయలుగా, 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,11,290 రూపాయలుగా పలుకుతోంది. కిలో వెండి ధర 1,68,000 రూపాయలుగా ఉంది. ఈ ధరలు ఉదయం 11 గంటల తర్వాత నమోదైనవి. ఇవి సాయంత్రానికి పెరగవచ్చు, తగ్గవచ్చు. కనుక బంగారం కొనేందుకు వెళ్లే ముందు మరోసారి ధరలు చెక్ చేసుకుంటే మంచిది.